మాకు స్పెషల్ స్టేటస్ కావాలంటే మాకు స్పెషల్ స్టేటస్ కావాలని బగ్గ కాయసపడ్డరు. ఎట్లయినా మోడీ సార్ తోటి దోస్తానున్నది కాబట్టి గీతాప జల్దిన్నే అత్తదని ఆశ కూడా పడ్డరు. అయితే గా ఆశ ఆశ కూడా ఉండనీయకుండా ప్రత్యేక హోదా కాయసును కాట్లేసి కాట్నంలో గాలబెట్టిండ్రు సెంట్రల్ సర్కారోళ్ళు. ప్రత్యేక హోదా ఇయ్యనీకి కుదరదంటే కుదరదని లెటర్ కూడా రాసిండ్రు. మరి ఇక స్పెషల్ స్టేటస్ ముచ్చటేందో గీ ముచ్చట చూసి పురాగర్చుకుని రాపోరి. యాంకర్ పార్ట్ చూసి ఏపీకి ప్రత్యేక హోదా లేదు అని అన్నారు కావచ్చు సెంట్రల్ సర్కారోళ్ళు అని పరేషాన్ అయినరు కదా. కానీ ఏపీకి కాదు, బీహార్కు. బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇయ్యాలే అని ఆర్జేడీ ఎంపీ మనోజ్ కుమార్ ఝా పార్లమెంట్లో అడిగిండు. ఆర్థికంగా డెవలప్ గానీకి కంపెనీలు పెట్టుకునేటందుకు బీహార్ తోటి పాటు వెనుకబడిన రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇచ్చే ప్లాన్ సెంట్రల్ సర్కార్ తానున్నదా అని కూడా అడిగిండు ఆర్జేడీ ఎంపీ మనోజ్ కుమార్ ఝా సారు. ఇక గా ముచ్చట్కే ఇగో గిట్ల రాతపూర్వకంగా సమాధానం చెప్పిండు ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సారు.
मैं आज की कार्यसूची में मेरे नाम के सामने मद संख्या पाँच पर वर्णित कागजात आपकी अनुमति से सदन के पटल पर रखता हूँ।
ప్రత్యేక హోదా ఇయ్యాలంటే ఐదు కానూన్లున్నాయి, గవి బీహార్కు లేనే లేవు. గందుకే ప్రత్యేక హోదా ఇయ్యలేం అని కుండబద్దలు కొట్టిండ్రు సెంటర్ సర్కారోళ్ళు. కొండలు గుట్టలున్న ఊళ్ళు బగ్గున్న రాష్ట్రాలు, తక్కువ జనాభా లేకపోతే ఎక్కువ గిరిజన జనాభా రాష్ట్రాలు, పొరుగు దేశాలతోటి సరిహద్దు వంచుకునే రాష్ట్రాలు, డెవలప్మెంట్ల వెనుకబడ్డ రాష్ట్రాలు, ఆమ్దానీ లేని రాష్ట్రాలకే ప్రత్యేక హోదా ఇత్తం కానీ గిట్ల అడిగినోళ్ళకల్లా ఇచ్చుడు ఉండదన్నట్టుగా లెటర్ రాసి మరీ ఇడిచిండ్రు సెంటర్ సర్కారోళ్ళు. ఇక మరి బీహార్ కథ గిట్లుంటే ఏపీ కథ ఎట్లుంటదో? ప్రత్యేక హోదా రావాలంటే ఏపీల గా ఐదు అంశాలు ఉన్నాయో లేవో మరి. బీహార్ ఎంపీలన్నా మాకు ప్రత్యేక హోదా కావాల్సిందే అని లేచి అడిగిర్రు. ఇంకా ఏపీ ఎంపీలు అడగనే లేదు. మరిగా చూడాలే ఏపీ ప్రత్యేక హోదా మీద ఇంకెన్ని లొల్లులైతాయో, సెంటర్ సర్కారోళ్ళు ఏమంటారో.